Mangalagiri TV ఛానల్కు స్వాగతం.
రైతులకు బంపర్ గుడ్ న్యూస్! ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కోసం ఐదు వేల కోట్ల తాజా రుణం.. ప్రభుత్వ హామీతో NCDC నుంచి గ్రామాల్లోనే రైతుల నుంచి నేరుగా కొనుగోలు.. రైతుకు డబ్బు త్వరగా, గ్రామ యువతకు ఉద్యోగాలు! అమరావతి మళ్లీ వేగం పుంజుకుంది! రెండో దశ ల్యాండ్ పూలింగ్కు గ్రీన్ సిగ్నల్! ఏడు గ్రామాల్లో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు.. అమరావతి పునరుద్ధరణ పూర్చొంది! గూగుల్ బడా బ్రేకింగ్! విశాఖ-అనకాపల్లి ప్రాంతంలో నాలుగు వందల ఎనభై ఎకరాలు గూగుల్ అనుబంధ సంస్థకు కేటాయింపు. పదిహేను బిలియన్ పెట్టుబడి, వేలాది ఉద్యోగాలు! సోలార్ రుణం బ్లాస్ట్! SC-ST కుటుంబాలకు రూఫ్టాప్ సోలార్ కోసం మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రుణం.. NABARD నుంచి ఉచిత విద్యుత్ దిశగా మరో అడుగు! మరో పది కొత్త మెడికల్ కాలేజీలు.. PPP మోడల్లో యాభై శాతం సీట్లు ప్రభుత్వ కోటా, డెబ్బై శాతం బెడ్స్ పేదవాళ్లకు ఉచితం! పోలవరం పనులకు ఐదు వందల నలభై రెండు కోట్లు ఆమోదం.. రోడ్లు, ఆలయ రక్షణ పనులు వేగంగా! టిడ్కో ఇళ్లు ఒకటి పాయింట్ నలభై నాలుగు లక్షల ఇళ్లు ఉగాదికి లబ్ధిదారుల చేతికి! ముఖ్యమంత్రి స్పెషల్ డ్రైవ్.
మరిన్ని వార్తల కోసం Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి.
డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.